ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామమున BlessingsInChrist team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? దేవునిలో ముందుకు కొనసాగండి, దేవుని ఆత్మచేత నింపబడండి. ప్రభువు మీకు తోడుగా ఉండి మీ ప్రతి పరిస్థితిని చక్కబరిచి మీ జీవితాలను ముందుకు కొనసాగించునుగాక. ఎవరైతే దేవునిలో బలంగా ఎదుగుతున్నారో, విశ్వాసంలో ముందుకు కొనసాగుతున్నారో వారినే అపవాది అయిన సాతాను పడద్రోయాలని ఆలోచన చేస్తూ ఉంటాడు. ఒకవేళ దేవుని కృప నీకు తోడుగా ఉంటే నీవు స్థిరంగా బలంగా నిలబడగలుగుతావు. ఎప్పుడైతే దేవుని యొక్క కృప నుండి నీవు వేరైపోతావో సాతానుడు గర్జించు సింహం వలె మనల్ని పడద్రోసి మన యొక్క జీవితాల్ని నాశనము చేయ సంసిద్ధుడై ఉంటూ ఉన్నాడు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడే ఒక చక్కని మాటని నేర్చుకోబోతున్నాం. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనము, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని అటు ఇటు తిరుగుచున్నాడు అని అక్కడ చాలా చక్కగా వ్రాయబడుతున్నది. అవును, సాతానుడు అటు ఇటు తిరుగుతూ మనల్ని ఏదో రకంగా మాయోపాయంలో చెక్కబెట్టి మన యొక్క జీవితాల్ని నాశనము చేయాలని చూస్తూ ఉంటున్నాడు. ఒకవేళ మనము వాడి యొక్క మాయోపాయములకి చిక్కిపోయి వాడి యొక్క మాటకు లోబడిపోతే గనక మన జీవితము అంధకారమైపోతుంది. జాగ్రత్త. ఈ యొక్క వాక్యాన్ని అపోస్తులైన పేతురు గారు ఇంత చక్కగా వర్ణించడానికి చాలా కారణాలు ఉంటూ ఉన్నాయన్నమాట. అసలు అపవాది చేత పీడింపబడుతున్న వ్యక్తి, అపవాది చేత శోధింపబడుతున్న వ్యక్తి ఎటువంటి విషయాల్లో ఉంటూ ఉంటాడు, ఎటువంటి కార్యాలను జరిగిస్తూ ఉంటాడు అనే విషయాన్ని ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. మొదటిగా అపవాది చేత శోధింపబడే వ్యక్తి దేవుని యొక్క ఉద్దేశాలకి అడ్డుపడుతూ ఉంటాడు. రెండవదిగా అపవాది చేత శోధింపబడే వ్యక్తి సహవాసానికి దూరంగా ఉంటాడు. మూడవదిగా అపవాది చేత శోధింపబడే వ్యక్తి తనకు తానే నష్టాన్ని కూడగట్టుకుంటాడు. ఈ యొక్క మూడు విషయాల గురించి ఈ రోజు మనం కొంత సమయం చర్చించుకోబోతున్నాం. అసలు ఈ యొక్క మాట స్పష్టంగా ఈ యొక్క అపోస్తులైన పేతురు ఎందుకు చెప్తూ ఉన్నాడు అంటే, అతను కూడా దేవుని యొక్క సువార్త ప్రకటించేటప్పుడు అనేకమైన అపవిత్రాత్మల చేత పీడింపబడుతున్న వ్యక్తులను కూడా ఆయన గద్దించాడు, వారిని విడిపించగలిగాడు యేసు నామములో. అందుకనే ఆయన ఇంత స్పష్టముగా ఈ యొక్క వాక్యాన్ని వ్రాయగలుగుతున్నాడు. అవును, మీ విరోధి అయిన అపవాది అటు ఇటు తిరుగులాడుచున్నాడు నీ యొక్క జీవితాన్ని నాశనము చేయడానికని. ఈ విధంగా మనం చూసినట్లయితే అపవాది చేత శోధింపబడుతున్న వ్యక్తి దేవుని యొక్క ఉద్దేశాల్ని సఫలీకృతం చేయడానికి ఇష్టపడడనమాట. దానికి ఒక ఉదాహరణ, ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క శిలువ మరణము గురించి తన యొక్క శిష్యులందరికీ కూడా వర్ణిస్తూ ఉంటున్నాడు. దాని యొక్క పర్యవసాలు ఏమిటి, తర్వాత ఏం జరగబోతుంది అనే విషయాల్ని వర్ణిస్తూ ఉన్నప్పుడు వెంటనే పేతురు లేచి, అయ్యా నీకు ఇది దూరమగునుగాక, నీవు శిలువ మరణం పొందడం ఏంటి అని ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారినే గద్దిస్తూ ఉంటున్నాడు. అక్కడ ఉన్నది పేతురు గారే, కానీ ఆ మాటలను మాట్లాడించేది మాత్రం సాతానుడిగా మనకు కనబడుతుంది. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, సాతానా నీవు నా వెనకకు పొమ్ము అని గద్దిస్తూ ఉంటున్నాడు. అవును, ఎవరైతే అపవాది చేత పీడింపబడతారో వారు దేవుని యొక్క ఉద్దేశాలు జరగకుండా అడ్డుపడుతూ ఉంటారు. దేవుడు ఈ లోకానికి వచ్చాడు, ఈ లోక ప్రజలందరి పాపము నిమిత్తమై ఆయన శిలువ మరణము పొందాలని అది చరిత్ర చెబుతున్నది. అంతేకాకుండా అతను కూడా ఆ ప్రకారమే వచ్చి ఉన్నాడు. కానీ సాతానుడు దానికి అడ్డుపడుతూ ఉన్నాడు పేతురు రూపంలో. అలాగా అడ్డుపడితే సర్వ మానవాళికి పాప పరిహార్థం ఉండదు, అప్పుడు ఈ లోకాన్ని నేనే ఏలొచ్చు అని ఆ సాతానుడి యొక్క ఆలోచనగా ఉంటూ ఉన్నదన్నమాట. కాబట్టి మనము కూడా అపవాది చేత పీడింపబడుతుంటే కనుక దేవుని యొక్క ఉద్దేశాల్ని నెరవేర్చని వారముగానే ఉంటూ ఉంటాం. దేవుని యొక్క ఉద్దేశాలు ఏమిటంటే మనము పాప ప్రాయశ్చిత్తము నుండి ఆయన యొక్క బిడ్డగా సిలువ రక్తము చేత కడగబడటమే ఆయన ఉద్దేశము, ఆయన యొక్క పని. కాబట్టి మనందరము కూడా ఇంకనూ పాపములో ఉన్నట్లయితే, ఈ లోకాశలతో ఉన్నట్లయితే, ఆ యొక్క అపవిత్రత చేత పీడింపబడుతూ ఉన్నట్లయితే దేవుని యొక్క ఉద్దేశాలను మనం ఎప్పటికీ కూడా జరిగించలేం. ఇప్పుడే అపవాది చేత మనం వేరు చేయబడి వాడి యొక్క మాయోపాయములకు చిక్కకుండా ప్రత్యేకపరచబడితే గనక దేవుని యొక్క విషయాల్ని, దేవుని యొక్క ఉద్దేశాల్ని మన యొక్క జీవితంలో కొనసాగించే వారముగా ఉంటూ ఉన్నాం. రెండవదిగా అపవాది చేత పీడింపబడేవారు సహవాసంలో ఎక్కువ కాలం ఉండలేరు. ఆనాడు ఇస్కరియోతు యూదా కూడా ఆ పన్నెండు మందితో ఎప్పుడూ కూడా కలవడానికి ఇష్టపడుతూ ఉండేవాడు కాదు, ఎప్పుడు కూడా వేరుగానే ఉంటూ ఉండేవాడు. ఆనాడు పస్కా పండుగ రోజు యేసుక్రీస్తు ప్రభువారు వారికి ఆ యొక్క రొట్టె ద్రాక్షారసము ఇస్తున్న సమయంలో కూడా అతను తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. ఇక్కడ మనం అర్థం చేసుకున్నట్లయితే ఎవరైతే అపవిత్రాత్మ చేత పీడింపబడతారో వారు సహవాసంలో, దేవుని యొక్క ఆత్మలో, దేవుని యొక్క నడిపింపులో ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉండరు. మనము కూడా దేవుని యొక్క మందిరానికి వెళ్లకుండా మనకి ఇష్టానుసారంగా మనకి నచ్చినట్లుగా ఇంకనూ జీవిస్తున్నావా? అయితే అపవిత్రాత్మ నిన్ను పీడిస్తూ ఉన్నదని దాన్ని అర్థము చేసుకోవాలి. ఎప్పుడైతే మనము దేవునితో సహవాసము చేస్తామో, దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడతామో, అప్పుడు మాత్రమే మనము దేవునిలో ముందుకు కొనసాగగలుగుతాం, దేవుని యొక్క ఆత్మ ద్వారా నడిపించబడగలుగుతాం. ఇప్పుడైనా ఈ లోక సహవాసముల నుండి వేరు చేయబడి దేవునితో సహవాసము చేయడానికి ప్రయత్నం చేద్దాం. మూడవదిగా ఎవరైతే అపవాది చేత పీడింపబడుతూ ఉంటారో వారు వారికే నష్టాన్ని కొని తెచ్చుకుంటారు. ఆనాడు ఇస్కరియోతు యూదా కూడా తన తప్పును తెలుసుకున్న తర్వాత ఎంతగానో ఏడ్చాడు, కన్నీరు కార్చి యేసుక్రీస్తు దగ్గరికి తన యొక్క ముఖాన్ని చూపించుకోలేక తనకి తానే ఉరి పెట్టుకొని చనిపోతూ ఉంటున్నాడు అనమాట. ఈ కాలంలో అనేకమైన ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి. అనేకమైన విధాలుగా ప్రజలు చనిపోతూ ఉంటున్నారు. కేవలం వారిని అపవాది పీడిస్తూ ఉన్నాడు, పట్టుకొని వారి యొక్క జీవితాల్ని నాశనము చేస్తున్నాడు. ఆత్మహత్యలు చేయబడడానికి కూడా అపవాది ఎంతగానో వారిని పురుకొల్పుతూ వారి యొక్క జీవితాల్ని సర్వనాశనము చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఇప్పుడే అపవాది తంత్రముల నుండి మనం వేరు చేయబడి ఆ యొక్క అపవాదిని గర్జించు సింహము వలె మన యందు తిరుగుతూ ఉన్నప్పుడు మనము కూడా యూదా గోత్ర సింహమును మన యందు ఉంచుకొని వాడిని ఎదిరించగలిగితే గనక వాడు మన యొద్ద నుండి పారిపోవునని చాలా చక్కగా దేవుడు చెప్తూ ఉంటున్నాడు. ఇప్పుడైనా అపవాది క్రియల నుండి మనం వేరు చేయబడి దేవుని యొక్క ఉద్దేశాలను నెరవేరుద్దాం, దేవుని యొక్క సహవాసంలో ఉందాం. అదే విధముగా మనకి మనం నష్టం చేసుకోకుండా దేవుని యొక్క కార్యాల్లో ముందుండి నడిపించబడదాం. దేవుడు మనకు తోడుగా ఉండి మన బ్రతుకులను మార్చును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమడును మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవానికి వందనాలు. అవును ప్రభువా, అపవాది అయిన సాతాను గర్జించు సింహం వలె అటు ఇటు తిరుగుతూ ఎవరిని మృంగుదునా అని చూస్తూ ఉన్నాడు. ప్రభువా, మా యొక్క జీవితాలతో వాడు ఎంతగానో ఆడుకుంటూ మా యొక్క బ్రతుకులను నాశనం చేస్తూ ఉంటున్నాడు. వాడిని గద్దించే శక్తిని, అధికారమును నాకు మాకు దయచేయండి ప్రభువా. మేము అపవాది చేత పీడింపబడితే గనక నీ యొక్క ఉద్దేశాలను నెరవేర్చని వారముగాను, అంతేకాకుండా సహవాసంలో లేకుండాను ప్రభువా మాకు మేమే నష్టము చేసుకునే వారముగా ఉంటూ ఉంటున్నాం. అటువంటి పాప రోత మలినమైన జీవితాలన్నిటి నుండి కూడా నన్ను మమ్మల్ని వేరుపరచమని, నీవు ప్రత్యేకపరిచి నీ విలువైన ఆత్మచేత నింపి నడిపించమని ఈ చిన్న ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.